హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? మేమైతే భవానీ ఐలాండ్కి వచ్చాము. విజయవాడ వాళ్ళందరికైతే ఐడియా ఉంటుంది భవానీ ఐలాండ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూద్దాము, వచ్చేసేయండి. నుంచి మా అక్క మీకు ఐడియా ఉంది కదా, మా అక్క కూతురు, ఇది మీకు తెలుసు, రీల్స్ కూడా చేసి పెట్టింది ఆల్రెడీ. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. మేము ముగ్గురము వెళ్తున్నాం భవానీ ఐలాండ్కి.
నీళ్ళు అందవు దీనికి, స్పీడ్ బోట్ అయితే అందుతాయి ఇక్కడ. ఇవి అందవు నీళ్లు, స్పీడ్ బోట్ అయితే నీళ్ళు అందుతాయి ఇక్కడ అందవు.
స్పీడ్ బోట్ లో వెళ్దాం.
కానీ స్పీడ్ బోట్ ఇక్కడ ఇప్పుడు లేదనుకుంటా అవైలబుల్ లో.
కృష్ణమ్మ చూసారా ఎంత అందంగా ఉందో చూడడానికి, ఎంత హాయిగా అనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది చూస్తే.
సో ఇప్పుడు మనం బోట్లో వెళ్తున్నాం కదా, అవతల సైడ్ ఐలాండ్కి వెళ్తున్నాము. అక్కడనే మనకు రైడ్స్ అన్ని, వాటర్ రైడ్స్ కానీ ఈ అమ్యూజ్మెంట్స్ కానీ అన్ని రైడ్స్ అక్కడనే ఉంటాయి. ఇక్కడ బోట్స్ అన్నీ వస్తున్నాయి కదా, లైఫ్ గార్డ్స్ లేకపోతే అసలు బోట్సే ఎక్కనియరు. ఏ బోట్ అన్నా కూడా, ఏ బోట్ ఎక్కినా లైఫ్ గార్డ్స్ వేసుకొనే ఎక్కాలి. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా రివర్.
రండి. వావ్, క్రిస్మస్ అయిపోయింది కదా, అందుకని స్టార్స్ పెట్టారు. అంతే ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. ఇటు మనకు రైట్ సైడ్ చూడ ఎంత బాగా పెట్టారు క్రిస్మస్ కి. అన్ని యేసుక్రీస్తుకి సంబంధించినవన్నీ ఇక్కడ సెట్ చేసి పెట్టేశారు మేరీ క్రిస్మస్ లాగా. చాలా బాగుంది కదా, నీట్ గా సెట్ చేశారు.
క్రీస్తు జయంతి.
రండి వెళ్దాం. ఇంకా మనకైతే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. మనకి ఒకవేళ ఉండి స్టే చేయాలనుకుంటే కూడా రూమ్స్ కూడా నీట్ గా ఉంటాయి, స్టే చేయొచ్చు 1-2 డేస్ కూడా. ఇక్కడ యాక్చువల్ ఫంక్షన్స్ కూడా చేస్తారు, బర్త్డే ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తారు. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి స్టే చేయడానికి అన్ని రూమ్స్ ఎంత బాగున్నాయి కదా. అంటే ఇది ఒక డిఫరెంట్ గా ఉన్నాయి ఇక్కడ. సో నైట్ టైమ్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది స్టే చేసి. ఇక్కడ నైట్ టైమ్స్ ఉంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది.
ఇవి మనమైతే వాటర్ రైడ్స్ ఉంటాయి అక్కడ, బనానా రైడ్ అని అవన్నీ ఉంటాయి, స్పీడ్ బోట్స్ అవన్నీ ఉంటాయి. మనం చూద్దాం రండి, నాతో పాటు మీరు కూడా చూస్తారండి. చూసారా ఎంత బాగా నీట్గా అరేంజ్ చేశారు ఇక్కడ అసలు. ఇది కూడా వుడ్తో చేసినట్టుంది ఇది.
ఇక్కడ ఫోటోషూట్స్ కూడా చాలా మంచిగా చేసుకోవచ్చు. చూసారు కదా అక్కడక్కడ ఎంత మంచిగా డెకరేటివ్ పీసెస్ పెట్టారో. ఆల్రెడీ ఇక్కడ పక్కన వేరే వాళ్ళు ఫోటోషూట్ చేసుకుంటున్నారు. చాలా బాగుంది.
ఇదంతా ఎంత బాగుంది కదా గ్రీనరీగా బాగా. మంకీస్ కూడా ఎన్ని మంకీస్ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చేతిలో ఫుడ్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా లాక్కొని వెళ్ళిపోతాయి.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే మాత్రము. ఎక్కడ ఇది కదా, టింగ్ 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 టింగ్. బాగుంది. నువ్వు అనుకోండి, నువ్వు చేయి. అట్లా కాదు. ఇక్కడ చూసారు కదా, అమరావతి ఆదిత్యం అంట. గార్డెన్ రెస్టారెంట్ కూడా ఉంది ఇక్కడ. హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అయితే వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఫౌంటైన్ కూడా ఉంది. ఎంత బాగుంది కదా ఫౌంటైన్, చాలా బాగుంది ఫౌంటైన్. నీకు అందుతుందా? బాగుంది కదా.
నీకు అందుతుందిలే.
సరే రండి, ఇక్కడ వాటర్ రైడ్స్ అయితే ఉన్నాయి, వెళ్దాము. ఇదంతా అయితే మినీ సైజ్ పార్క్ లాగా ఉంది కదా, బాగుంది గ్రీనరీ అంతా కూడా. కానీ మనకు అటు వెళ్ళడానికి అయితే అలవ్ లేదు. నేచర్ని చూసి ఎంజాయ్ చేయడం ఇదంతా కూడా బాగుంది నీట్గా. చూసారు కదా ఎంత బాగుంది. ఆకులు అక్కడ అంతా చూసారు, బనానా ట్రీ లాగా ఉన్నాయి లీవ్స్ అయితే, కానీ బనానా ట్రీ అయితే కాదు. ఎంత నీట్గా ఉన్నదో వన్ బై వన్ ఆర్డర్లో. మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, లైఫ్ జాకెట్లు వేసుకోవాలని ఇక్కడ బోట్లో వచ్చేటప్పుడు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్, ఇవన్నీ ఫాలో అయితే మాత్రం మనం సేఫ్గా వచ్చి ఎంజాయ్ చేయగలం మనము.
ఇక్కడ చూడండి, అక్కడ స్పీడ్ బోట్స్ అన్నీ ఉన్నాయి మంచిగా, అన్నీ ఎక్కచ్చు.
స్పీడ్ బోట్స్ ఉన్నాయి, బనానా రైడ్స్ ఉన్నాయి, అంటే టైప్స్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ టైప్ కావాలంటే అందరు స్పీడ్ బోట్స్ ఎక్కలేరు కదా, సో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ బోట్స్ ఉన్నాయి ఇక్కడ.
అక్కడ ఎల్లో కలర్ బోట్స్ ఉన్నాయి కదా, అవి బనానా బోట్స్. ఆ పక్కనేమో జెట్ స్కీ, ఈ పక్కన హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అవేమో స్పీడ్ బోట్స్, ఇదేమో నార్మల్ బోట్స్. అన్ని టైప్స్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి.
అందరికీ స్పీడ్ బోట్స్ అంటే భయం అవుతుంది కదా, సో అందరికి కన్వీనియంట్గా పెట్టారు నీట్గా. రండి ఇక్కడ అన్నీ కూడా వాటర్ రైడ్స్ చూద్దాం ఒకసారి. బనానా రైడ్, ఇదన్నీ మామూలు స్పీడ్ బోట్ అని ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి ఇక్కడైతే. అయితే మనం వెళ్ళాలంటే మాత్రం చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. లైఫ్ జాకెట్స్ వేసుకొని అట్లా వెళ్తే మనకు ప్రాబ్లం ఉండదు అనమాట. సో వీళ్ళు కూడా కంపల్సరీ చూడ్డానికి వచ్చినా వాటర్లో వెళ్ళినా లైఫ్ జాకెట్ మాత్రం మస్ట్ అండ్ should, అంటే మనకి ప్రాబ్లం ఉండదు.
ఇందాక పికాక్స్ చూసాం కదా, అట్లానే ఇక్కడ హార్సెస్ పెట్టారు, డెకరేటివ్ పీసెస్ చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ యాపిల్స్, డీర్స్ అట్లా చాలా డెకరేటివ్ పీసెస్ పెట్టారు. ఫొటోస్కి అయితే మంచి ప్లేస్ ఇక్కడ, మొత్తం ఎటు చూసినా గ్రీనరీ. అండ్ అక్కడక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు, మంచిగా మనం ఎనర్జీ రీఫిల్ చేసుకోవడానికి. ఫుడ్ స్టాల్స్లో టీస్ అన్నీ అమ్ముతున్నారు. సో ఎక్కడ మనం ఫుడ్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అండ్ ఫుడ్ ఎలో కూడా లేదు ఇక్కడ, అన్నీ లోపలనే దొరికేస్తాయి ఆల్మోస్ట్. సో ఇంకా అవసరం లేదు. సో లేకొద్దీ ఇక్కడ అన్ని జిప్ లైన్స్ కానీ, ఇంకా జిప్ సైక్లింగ్ కానీ, జిగ్జాగ్, స్కై సైక్లింగ్ ఇట్లా చాలా ఉన్నాయి. మనకి ఇవి కాంబోస్లో కూడా దొరుకుతాయి.
సో ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్, 100 200 లోపే ఉన్నాయి. కాంబో తీసుకుంటే 300, ఏమన్నా 3 ఎక్కచ్చు. వాటర్ రైడ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ దీనికంటే, 500 600 పర్ పర్సన్ అట్లా ఉన్నాయి. సో చాలా నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కొంచెం భయమైంది స్టార్టింగ్లో జిప్ లైనింగ్ అంటే. చాలా రోజులైంది, ఇంతకు ముందు ఎక్కాను ఆల్రెడీ. సో నేను కూడా ట్రై చేశాను. నేను ట్రై చేసిన క్లిప్ చూద్దామా?
ఫ్రీగా ఉంటుంది మీకే, కింద పట్టుకుంటే అలా పట్టుకోండి.
పక్కా ఎక్కుతుంది.
పక్క.
నాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఇవి ఎక్కాలంటే చాలా భయము. సో దానికైతే అస్సలు భయం ఉండదు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి. బాగుందా ఇప్పుడు? సూపర్ కదా.
బాగుంది.
ఆ కొంచెం దానికి భయపడ్డావు ఇంతసేపు. ఉందండి. దీన్ని అయితే లో రోప్ కోర్స్ అంటారంట. దీని మీద అంతా ఇట్లా స్టెప్ బై స్టెప్ వాక్ చేసుకుంటూ వెళ్ళాలి దీన్ని. ఇది వాక్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా ఇది చూసారు కదా, దీని మీద స్టెప్ పెట్టాలి. దీని మీద స్టెప్ పెట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇవన్నీ ఎక్కాలంటే చాలా డేర్ ఉండాలి ఎక్కాలంటే.
చాలా డిఫికల్ట్ ఇవి. లాస్ట్ వరకు ఈజీ టు డిఫికల్ట్. ఇక్కడ స్టార్టింగ్లో ఈజీగా ఉంటుంది, వెళ్ళే కొద్ది మీడియం, అక్కడ టైర్స్ వస్తాయి. ఇంకా లాస్ట్కి మాత్రం ఒకటే బ్రిక్ ఉంటుంది, అంతే, కాలబెట్టాలి.
ఒక్కొక్క బ్రిక్ మీద ఒక్కొక్క స్టెప్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అది చాలా హార్డ్ ఉంటుంది.
అక్కడక్కడ చిన్న ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి బ్రేక్ కోసం.
అన్ని పిల్లలు పెద్దోళ్ళు అందరు కూడా వచ్చి ఎంజాయ్ చేసే ప్లేస్ ఇదైతే.
అటు సైడ్ వెళ్తే ఇంకా చాలా అమ్యూజ్మెంట్స్ ఉన్నాయి. ఆల్ కొలంబస్ ఉంటుంది, డ్రాగన్ ట్రైన్ ఉంటుంది, ఫ్లయింగ్, చిన్న పిల్లలకి వాటర్ పెడ్లింగ్ ఉంది ఇక్కడ.
చాలా బాగుంది కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. వాటర్లో ఉన్నట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది పిల్లలకి.
ఎగ్జిబిషన్లో ఉన్న ప్రతి రైడ్ ఇక్కడ ఉంది, including giant wheel, Columbus, dragon train అన్నీ ఆల్ ఇండోర్లో ఉన్నాయి, అవుట్డోర్లో కూడా ఉన్నాయి.
yeah, ఎగ్జిబిషన్లో ఇంకా ఇంకా ఎక్కువే ఉన్నాయి ఇక్కడ అయితే బాగా. ఇండోర్ గేమ్, ఇండోర్ కూడా ఉన్నాయి పిల్లలు ఆడుకునే చిన్న చిన్న కార్స్,
బంపింగ్ కార్స్ ఉన్నాయి అండ్ సమ్ మాల్స్లో ఉంటాయి కదా, సో అన్నీ
కార్స్, బైక్స్ అన్నీ ఉన్నాయి. పిల్లల చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయి, మంత్స్ బేబీస్ కూర్చోవడానికి కూడా.
అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే. సో మనం క్లోజింగ్ టైంలో వచ్చాము, సో క్లోజ్ కూడా చేసేస్తున్నారు. ఇక్కడ మొత్తం చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, చాలా బాగుంటుంది ఇది. అండ్ కొంచెం ముందుకు రాగానే ఈ లోపల మొత్తం ఇండోర్ గేమ్సే, లైక్ వర్చువల్ బైక్స్ అన్నీ ఉంటాయి కదా, అండ్ బంపింగ్ కార్స్ కానీ టేబుల్ టెన్నిస్ కానీ ఇట్లా ఇండోర్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి కూడా చాలా ఉన్నాయి లోపల. మొత్తం ఎక్కడ చూసినా చిన్నపిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా ఆడుకోవాలనిపించింది. సబ్వే సర్ఫర్స్ కూడా వర్చువల్గా ఉంది ఇక్కడ, అన్నీ వర్చువల్ గేమ్స్ ఉన్నాయి. And table tennis with bumping cars, చాలా గేమ్స్ ఉన్నాయి. ఇంకా మాకు ఇంకా టైం సరిపోలేదు అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి. మేము వెళ్ళిందే ఈవినింగ్ 5కి. యాక్చువల్లీ డే మొత్తం స్పెండ్ చేయాలి ఇక్కడ, అప్పుడు మంచి టైం పాస్ అవుతుంది ఫ్యామిలీతోని కానీ ఫ్రెండ్స్తోని కానీ.
వస్తున్నారు. ట్రాంపోలిన్ అంట దీన్ని.
జస్ట్ 30 రూపీస్. అన్ని ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి.
యా, చాలా రీజనబుల్ ఉన్నాయి బాగా.
మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఫుల్ డే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు ఫ్యామిలీతో, మంచి టైం పాస్ అవుతుంది.
యా,
ఇక్కడ మీకు అన్ని చూపించి చూపించి మేము అలసిపోయాము. చిన్న బ్రేక్ తీసుకొని అలా స్నాక్స్ తిందామని వచ్చాము.
చాలా అలసిపోయాము మేమైతే, తిరిగి అన్నీ అలసిపోయాము. సో ఇప్పుడు మేము ఫుడ్ కోర్ట్కి వచ్చాము. సమోసా కార్న్ అండ్ శాండ్విచ్ రెండు ఆర్డర్ పెట్టాము, వచ్చాయి.
ఐస్ క్రీమ్స్ కూడా
బాగా తింటున్నాము. ఐస్ క్రీమ్ కూడా.
మాకు ఇప్పుడే తింటుంటే ఇక్కడ చిన్న క్యూట్ ఫ్రెండ్ అయ్యారు.
మాకైతే
See how cute.
ఎంత క్యూట్గా ఉన్నాడో బాబు, చక్కగా బాగా క్యూట్ క్యూట్గా ఉన్నాడు. క్యా నేమ్ నే?
నామ్ క్యా? అథర్వ్.
ఆధారు.
యా,
హాయ్ ఆధార్. కొత్తగా చూస్తా అన్నాడు, కొత్త కొత్త.
ఎంత చబ్బీ, ఎంత క్యూట్.
ఊపొద్దు.
స్పీడ్గా ఊపేస్తున్నా మా పిన్నిని. అబ్బా నాకే కొట్టుకుంది.
అంతే స్పీడ్ ఊపితే అట్లా కొట్టుకుంటుంది, అందుకే స్లో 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 అన్నాను. నువ్వు స్పీడ్ ఊపుతున్నా.
స్లోగా చేస్తే ఫన్ ఏముంటది?
ఇంకా స్పీడ్, చాలు చాలు. ఉయ్యాలలు బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి. జస్ట్ ఒక సన్న కడ్డీ మీద కూర్చొని ఊగడమే.
అదే కదా, మామూలుగా అయితే ఇట్లా బెంచ్ లాగా మామూలుగా అయితే బెంచ్ లాగా ఉంటాయి, ఇదే చిన్న ఇది.
న్యాచురల్ ఉయ్యాలాస్ ఇవన్నీ. యాక్చువల్లీ ఆ చెట్టు కొమ్మ తీసి ఇక్కడ కట్టి తార్లతోని సో మచ్ ఫన్, చాలా బాగుంది.
అదే కానీ బాగుంది.
ఇంకా ఇక్కడ మా పిన్ని ఏవో స్టన్స్ చేస్తుంది.
నేనైతే నన్ను భయపెట్టద్దు, పడను. పట్టుకో పట్టుకో.
చాలు చాలు దా, ఇంకా వచ్చేసేదా.
ఆగు, ఇది ఎక్కాలి నాకు.
ఏం చెట్లు కొడదాం అనుకుంటున్నావా?
చిన్నప్పుడు మేము ఇట్లా ఎక్కేవాళ్ళం తెలుసా, చెట్లు బాగా
ఇప్పుడు ఆ పైకి ఎక్కుతావా నువ్వు?
ఎక్కుతా. అదే
అగోండి, ఇందాక అక్కడ తట్టుకొని నాకు బ్లడ్ కూడా వచ్చింది. మా పిన్ని ఏమో మంచిగా ఆడుకుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా లైన్, ఇది లాస్ట్ ట్రిప్. టైం 6:30 అయింది. సో ఇప్పుడు లైన్ అనమాట, కొంతమంది అయ్యాక కొంతమంది తీసుకొని వెళ్తున్నారు.
చూడండి నైట్ వ్యూ ఎంత బాగుందో, మొత్తం లైటింగ్స్తోని వాటర్ పైన రిఫ్లెక్ట్ అవుతూ. నేనైతే సెల్ఫీస్ తీసుకుంటా ఉన్నాను. ఎంత బాగుంది చూడండి వ్యూ అసలు. నాకైతే ఇక్కడనే ఉండిపోవాలనిపించింది, వెళ్ళాలనే అనిపించలేదు అసలు. సో ఈ ఐలాండ్కి పక్కనే కొంచెం డిస్టెన్స్లో ఎగ్జిబిషన్ పెట్టారు. చూడండి జైంట్ వీల్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. వెళ్దాం అనుకున్నాం కానీ మాకు టైం సరిపోలేదు. సో ఐలాండ్ నుంచి బయటకు వచ్చేసాము. The main entrance ఇక్కడ మొత్తం. ఇక్కడ కొన్ని ఉంటాయి లైక్ 12D అట్లాంటివి కొన్ని ఉంటాయి. అండ్ మనం స్టే చేయడానికి రిసార్ట్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
ఇక్కడైతే 12D కూడా ఉందండి. 12D actual మేము బెంగళూరులో వెళ్ళాము, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసాము, చాలా బాగుంది. ఇది ఇక్కడ కూడా ఉంది, బాగుంటుంది అనేసి మేము లోపలికి వెళ్ళాము. మనకి స్పెట్స్ ఇస్తారు, ఆ స్పెట్స్ పెట్టుకొని మనం కూర్చొని చూస్తుంటే అదొక వేరే లోకంలాగా ఉంటుంది, వేరే ప్రపంచానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది మనకి. మనం అక్కడే కూర్చుంటాం కానీ మొత్తం షేక్ అయ్యి అంతా మనం వేరే దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది ఇదైతే.
చూసారు కదండి అన్నీ. అంటే మేము యాక్చువల్గా అయితే లేట్గా వచ్చాము భవానీ ఐలాండ్కి, కానీ మార్నింగ్ 10-11కి అట్లా వచ్చారంటే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే లైట్ ఫెయిల్యూర్ అయిపోయింది కొంచెం. అంతా లైట్ ఉన్నప్పుడు అయితే గ్రీనరీ చాలా బాగుంటుంది, మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు అందరం కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు మార్నింగ్ టైమ్స్ వస్తే. సో చూసారు కదా ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎట్లా అనిపించింది ఈ భవానీ ఐలాండ్ మాకు కామెంట్ పెట్టండి.
బాయ్.